మౌనిక, ఇగో సాలరీ వచ్చింది, తీసుకో.
ఇంట్లో పైసలు తక్కువ ఉన్నాయి, ఎవరికి ఇచ్చినావు, ఏం చేసినావు?
ఈ నెల కొంచెం అడ్జస్ట్ గా మౌనిక. అమ్మ వాళ్ళకి పొలం పనులకు మనీ తక్కువ పడ్డాయట, వాళ్ళకి ఇచ్చిన.
ఏంది, ఇంకా మీ అమ్మ వాళ్ళకి ఇత్తన్నవా పైసలు? వాళ్ళకి ఇల్లు ఉన్నది, పొలం ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అయినా ఇత్తనవా నువ్వు?
ఈ ఒక్క నెలే కదా మౌనిక, అడ్జస్ట్ అవ్వు. ప్రతి నెల వాళ్ళు మనల్ని పైసలు అడుగుతున్నారా? ప్రతి మనిషికి అవసరాలు అనేది పడతాయి.
వాళ్ళకి వచ్చే పింఛన్ డబ్బులను కూడా వడ్డీకి ఇస్తున్నారట. వాళ్ళకి ఏం తక్కువ అని ఇస్తున్నావు డబ్బులు?
ఏం మాట్లాడుతున్నావు మౌనిక? చిన్ననాటి నుంచి వ్యవసాయ పని చేసుకుని నన్ను సాదిర్రు. అలాంటి వాళ్ళకి 5-10 వేలు ఇవ్వడంలో తప్పే ఉన్నది? ఈ రోజు కడుపు నిండా తిని సుఖంగా బతుకుతున్నాం అంటే కారణం వాళ్ళు. వాళ్ళ గురించి ఇలా మాట్లాడుతున్నావా? వాళ్ళ మాటలు విని, వీళ్ళ మాటలు విని వాళ్ళ గురించి ఇలా మాట్లాడడం చాలా తప్పు.
సరే సరే, నీకంటూ పెళ్ళం పిల్ల ఉన్నారు, చూసుకో.